తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి kcr గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీరు ముగ్గురు ఇప్పుడు ఒకటే ఆలోచన చేయడం జరుగుతుంది. అది ఏం ఆలోచన అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తెలంగాణ ప్రజలకి మంచి పరిపాలన చేస్తుండు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తుండు. రేపో మాపో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాడు. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తారు, రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ ఇస్తారు. అప్పుడు మా కుటుంబానికి భవిష్యత్తు ఉండదు, మా పార్టీకి భవిష్యత్తు ఉండదు. మా కుటుంబానికి భవిష్యత్తు ఉండాలంటే, మా పార్టీకి భవిష్యత్తు ఉండాలంటే మేము ముగ్గురం నిత్యం తెలంగాణ ప్రజల్ని ఏదో ఒక సమస్య మీద మేము రెచ్చగొడతాం. మేము రెచ్చగొట్టినప్పుడు తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు, తెలంగాణ ప్రజలు రెచ్చిపోతారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది. అప్పుడు మా కుటుంబానికి భవిష్యత్తు ఉంటుంది, మా పార్టీకి భవిష్యత్తు ఉంటుంది అని వీళ్ళు ముగ్గురు ఆలోచన చేయడం జరుగుతుంది. మీ ముగ్గురిని, kcr గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, మీ ముగ్గురికి నేను ఒకటే చెప్తున్నా, మీరు జాగ్రత్తగా వినండి. మీ ముగ్గురికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి అడిగే హక్కు మీకు లేదు. తెలంగాణ ప్రజల సమస్యల మీద కొట్లాడే హక్కు మీ ముగ్గురికి లేదు. ప్రజల సమస్యల మీద అడిగే హక్కు మీ కుటుంబం, మీరు ముగ్గురు ఎప్పుడో కోల్పోయారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి.